గ్రామాభివృద్ధికి ఆర్థిక సహాయం అందించిన వారిని స్మరించుకొని ఆపదలో ఉన్న వారికి సహాయ సహకారాలు అందిస్తూ సేవా కార్యక్రమాలు చేయడం ఆనందదాయకమని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. మండల కేంద్రం అమృతలూరులోని హిందూ శ్మశాన వాటికలో నూతనంగా దహనపేటిక ఏర్పాటుకు గ్రామానికి చెందిన బొల్లు శుభగీత జ్ఞాపకార్థం ఆమె కుటుంబ సభ్యులు 2 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. మాజీ ఎంపీపీ రత్నప్రసాద్ మాట్లాడుతూ గత 18 సంవత్సరాలుగా మా మిత్ర బృందం తరపున సహాయ సహకారాలు అందిస్తున్నామని చెప్పారు. ఈ క్రమంలో గత నెలలో మండల పరిధిలోని ప్యాపర్రు గ్రామంలో జరిగిన అగ్ని ప్రమాదంలో గృహాలు కోల్పోయిన సొంగ సునీత, గోపాలం శివకుమారీలకు నూతన వస్త్రాలు, వంటపాత్రలు, నిత్యావసర వస్తువులు అందించామని అన్నారు. ఇదే క్రమంలో మండల కేంద్రం అమృతలూరులోని ఉత్తర దళితవాడకు చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చుండూరు మరియు దాసు బర్మా అంజయ్య భార్య చిన్నీలు అనారోగ్యంతో బాధపడుతున్న క్రమంలో వారికి గ్రామస్తుల ఆర్థిక సహకారంతో నూతన వస్త్రాలు, నిత్యావసర వస్తువులు బొల్లు వెంకట సూర్యనారాయణ, వెలవోలు అర్జునరావు చేతుల మీదుగా అందించినట్లు తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ రాపర్ల వెంకట సూర్యనారాయణ, పరుచూరి జగదీష్, బుచ్చి కోటయ్య, శంకర్, విశ్రాంత ఉపాధ్యాయుడు కొత్తపల్లి భాస్కర్రావు, శరణు రమేష్ బాబు, వర్మ ప్రవీణ్ కుమార్, అమర్తలూరి ఆనందరావు, శ్రీనివాసరావు, చుండూరు ప్రభుదాసు తదితరులు పాల్గొన్నారు.
మన మండలంలోని పేపర్ గ్రామంలో మరి ఒక ఎస్సీలకి ఒక బీసీలకి గృహాలు అగ్ని ప్రమాదాలు జరిగింది. దానివలన ఇల్లు కోల్పోయారు. వారికి మరి బట్టలు, సరుకులు, వంట సామాగ్రి ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే అమృతలూరు గ్రామంలో మరి పార్టీకి బాగా కార్యకర్తలలో ఉండేవాళ్ళు, దళిత వాళ్ళు అంజీ అని చెప్పి రిక్షా దొక్కేవాడు. అతను ఇటీవల చనిపోవటం, వాళ్ళ సతీమణికి సరుకులు, బట్టలు ఇవ్వటం. అట్లాగే చుండూరు
మరీదాస్.
మరియదాస్ గారు మరి వారు కూడా పార్టీకి ఇదిగా పార్టీ పెరాలసిస్ వచ్చింది. గతంలో వాళ్ళ కూతురు కూడా హై స్కూల్లో చనిపోవటం జరిగింది. మరి వారికి కూడా బట్టలు మరి సరుకులు ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా మా గ్రామంలో శ్మశాన వాటికి మరి సుమారు 2 లక్షలు ఖర్చు పెట్టి మరి శవపేటిక లాంటిది ఒకటి చేయించారు. దానికి బొల్లు సూర్యనారాయణ గారు వారి సతీమణి మా సోదరి కొత్త బొల్లు శుభగీత జ్ఞాపకార్థం ఇవ్వటం జరిగింది. వారి స్వచ్ఛ దగ్గరుండి వారి మిత్ర బృందం అంతా కూడా కట్టించడం. మరి ఈ గ్రామంలో ఎవరైనా ఓ మంచి కార్యక్రమం చేస్తే వారి జ్ఞాపకార్థం మరి గ్రామస్తుల సహకారంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మరి దానిలో భాగంగా ఈరోజు మరి ఈ కార్యక్రమం శుభగీత గారి జ్ఞాపకార్థం మరి పేపర్ అగ్నిబాధితులకి ఈ గ్రామంలో ఉన్న పార్టీ కార్యకర్తలు మరి వారి ఇబ్బందులను చూసి ఇవ్వటం మరి గ్రామస్తుల తరఫున జరిగింది. ఇది గతంలో అగ్ని బాధితులు అంటే 18 సంవత్సరాల నుంచి ఇస్తుంటాం. ఇది కూడా కార్యకర్తలకి చేతైన విధంగా మాకు చేదోడు వాదోడుగా మాకు ఉన్న మిత్రులతోనూ గ్రామస్తుల సహకారంతో చేస్తాం.